Okay, good morning students. ఈ రోజు మనం చూడబోయే చాప్టర్ పూర్వజన్మ గురించి. పూర్వజన్మ అనేది పోయిన జన్మలో తీరని ఆశలతో చనిపోయిన వారు తర్వాతి జన్మలో పుట్టేటప్పుడు పోయిన జన్మలో చూసిన ప్రదేశాల్లో లేదా మనుషుల్లో మళ్లీ చూసినప్పుడు పాత జ్ఞాపకాలు వస్తాయి. అదే పూర్వజన్మ.
సార్, నిన్న తనతో ఒకడు వచ్చి నేను పూర్వజన్మలో లవ్ చేశానని చెప్పెళ్ళాడు సార్.
అలాగా?
సార్, వాడు నాతో లవ్ ప్రపోజ్ చేయడానికి పూర్వజన్మని అబద్ధం చెప్పాడు. నాకు అలాంటి వాటిలో నమ్మకం లేదు sir.
No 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 అలా మాట్లాడకూడదమ్మా. వరల్డ్లో ఇలాంటి విషయాలు చాలా జరిగాయి. లండన్లో పుట్టిన పదహారేళ్ల అబ్బాయి ఫ్రాన్స్లో ఉండే నలభై ఐదేళ్ల పెద్దావిణ్ణి భార్య అండమే కాక ఆనవాళ్లు కూడా కరెక్ట్గా చెప్పాడు. వాడి పేరెంట్స్ షాక్ అయ్యి ఎంక్వైరీ చేస్తే ఆ లేడీ హస్బెండ్ చనిపోయినాడే ఆ పిల్లాడు పుట్టాడట. ఆ లేడీ హస్బెండ్ మరు జన్మే ఈ పిల్లాడిని ప్రూవ్ అయింది.
సార్, ఆ ఇన్సిడెంట్ నిజమే కావచ్చు, కానీ వాడు లవ్ పేరుతో ఫ్రాడ్ చేస్తున్నాడు.
దాన్నెందుకు లవ్ ప్రపోజల్ అనుకుంటున్నావు? ఒక ప్రాజెక్ట్ అనుకో. నువ్వు గనక వాడికి పూర్వజన్మ జ్ఞాపకాలు వచ్చాయని ప్రూవ్ చేశావంటే సైకాలజీలో పీహెచ్డీ తీసుకోవచ్చు. After that you will become a doctorate. ఆ.
నాకు తెలుసు నీకు పూర్వజన్మ జ్ఞాపకాలు వస్తాయని, అందుకే నన్ను వెతుకుంటూ వచ్చావు.
నిజంగానే మనిద్దరం పూర్వజన్మలో ప్రేమించుకున్నావా?
మా బామ్మ మీద ఒట్టు, ఇద్దరం లవ్ చేసుకున్నాం బాను.
నువ్వు ఏదో ఒక విషయాన్ని ప్రూవ్ చేయగలవా?
ఏంటి అలా అడిగే బాను? మన ఇద్దరం కొండ మీద నుంచి దూకి సూసైడ్ చేసుకున్నామే, ఆ కొండని చూపించమంటావా? లేదా ఇద్దరి పేర్లని ఋషికొండ బండరాల మీద రాసి పెట్టామే, వాటిని చూపించినా?
పోయిన జన్మలో మన ఇద్దరం నిజంగానే లవ్ చేసుంటే మనం రాసింది ఆ రిషికొండ బండరాళ్ల మీద ఇంకా అలాగే ఉండాలి కదా.
ఇంటర్నెట్ లో రాసిందైనా జరగచ్చు, కానీ రాళ్ల మీద రాసింది ఎప్పటికీ జరగదు.
ఆ మరైతే ఈ రోజే వెళ్ళి చూద్దాం.
ఈ రోజేనా?
యాక్చువల్లీ నేను ఫ్రీగానే ఉన్నాను, ఇప్పుడే వెళ్ళి చూద్దాం.
ఇప్పుడే వెళ్దామా?
కడుపు కాలిపోతుంది. ఎరా, ఒక్క బిర్యానీ తేవడానికి ఎంతసేపా?
బాస్, మన ఏరియాలో అడగను కొట్టుంటూ లేదు బాస్. ఎవడు బిర్యానీ ఇవ్వడం లేదు బాస్.
మామూలు కిందే కదరా అడిగారు.
మామూళ్ళ టీ కూడా మనకు మామూలు కింద ఎవరో, ఇక బిర్యానీ ఎవడేస్తాడు? చివరగా నేను ఒక బావి కొట్టుకెళ్ళి మీ కొంట్లో బాలేదు, రెండు రోజులుగా పస్తులున్నారని బతివిలాడి అడిగాను. ఆయన నా మీద జాలిపడి ఓ పక్క కూర్చో, మిగిలితే అడుగంటిని బిర్యానీ ఇస్తానన్నాడు. ఉండి తీసుకురావడానికి లేట్ అయింది. ఇదిగోండి బాసు, తీసుకోండి.
ఇవ్వరా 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 ఇవ్వరా.
రండి బాస్, కూర్చోండి బాస్.
ఎందుకని ఆపావు?
అర్జెంటు.
బిర్యానీ బాగా మాడిపోయింది కదరా.
బిర్యానీ మాడిపోయినా పర్లేదు బాస్, నేను తిని పెడతాను.
ఎండిపోయింది, మాడిపోయింది, తిని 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 చెక్కలారీలా తయారయ్యావు కదరా. పోరా.
తిని చావనివ్వండిరా, ఆకలేస్తుంది.
Boss phone boss.
ఆడే మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, బ్రోకర్ పనికే ఉంటది. మనందరం రాజమండ్రిలో ఉందాం చెప్దామా? ఇవ్వరా
బాస్. రాజమండ్రి చాలా దూరం, ఋషికొండ అని చెప్పండి, అప్పుడే నమ్ముతాడు.
లవ్ you రా. నమస్కారం బాబు, నమస్కారం.
ఎక్కడున్నావు?
ఒకటి కేక్ పుట్టించే పని మీద ఋషికొండ వరకు వచ్చాం.
నేను ఋషికొండకే వస్తున్నాను.
పిచ్చోడు, పిచ్చ నీ మాట విని మార్చి చెప్పాను కదా. అది మరి ఓ చిన్న మటర్ విషయంగా భీమిలి బీచ్ వరకు వచ్చాను.
నువ్వు ఎక్కడైనా ఉండు, ఇంకో అరగంటలో ఋషికొండ బండరాల మీద భాను సీను అనే పేర్లతో ప్రేమ కవితలు అక్కడక్కడే రాసి పెడుతున్నావు.
నువ్వు చెప్పిన అరగంటలో రాళ్ళు కాదు, సులభ కాంప్లెక్స్ గోళ్ల మీద కూడా రాయలు.
ఇప్పుడు నువ్వు రాళ్ల మీద రాయలేదో నీ సమాధి మీద నీ పేరు రాయాల్సి వస్తుంది.
రాసి చస్తా. వెంటనే ఓ సరుకు వ్యాన్ ఏర్పాటు చేయండి. ముందు నన్ను తిన్నవంటరా. గ్యాప్ లో మెక్కేశారా మెక్కేశారా?
హలో, ఎందుకంత స్లోగా వెళ్తున్నావు? కొంచెం వేగంగా వెళ్ళు.
వేగంగా వెళ్ళకండి, ఇంట్లో మన కోసం ఎదురు చూస్తుంటారని మన ఎన్టీఆర్ చెప్పాడు.
అయితే సరుకు వ్యాన్ కూడా క్రాస్ చేసే అంత స్లోగా వెళ్తావా?
సరుకు వ్యానా? మనవాడే.
ఒక రౌడీగా ప్రాణాలు తీయమనడం మానేసి ఇలా బండల మీద పేర్లు రాయమంటున్నాడే.
మీరు నిజంగానే ప్రాణాలు తీసింటే ఇలా పేర్లు ఎందుకు రాయమంటాడు?
రేయ్, అందరూ తల ఒక కవిత రాళ్ల మీద రాయండిరా. దాన్ని ఎలాగ? రేయ్ రేయ్, ఏంట్రా తలలు దించుకున్నారు? రాయడం రాదా?
చదవటమే రాదు బాస్.
ఏదో పక్కూరు బోర్డర్ స్కూల్లో చదివినందువల్ల బండల మీద పేర్లు రాసే రేంజ్కి ఎదిగాను రా. ఎవరు ఆయుధం?
ఇదిగోండి బాస్. ఎక్కడెళ్ళి సచ్చా?
ఏంటి ఉలి సౌండ్ వినిపిస్తోంది?
వినేసింది. వినిపిస్తుందా? వినిపిస్తుందా? ఇప్పుడిప్పుడే నీకు పూర్వజన్మ జ్ఞాపకాలు వస్తున్నాయి. ఈ చోటకి రాగానే నువ్వు పాత భానులా మారిపోతున్నావు.
బాస్ వచ్చేశారు.
ఏంట్రా పోరా, వచ్చేసారని అడ్డగడలో అడ్డు.
బేవర్స్ గాడు ఎక్కడెళ్ళి సచ్చాడు?
పిచ్చోడు. అంతలో తలో పక్కకి
ఎక్కడ కనిపించట్లేదే.
మన ప్రేమ ప్రయాణం దరిద్రం అవ్వాలని రాసుందేంటి? చరిత్ర అవ్వాలని రాసుండాలి కదా.
గొంతులో బుచ్చేస్తా.
మొత్తం రివర్స్ రాసాడే. సరే మేనేజ్ చేద్దాం. ఏం లేదు బను, మన ఇద్దరం కలిసి ఉంటే చరిత్ర అయ్యేది, కలవలేదుగా, అందుకే దరిద్రం రాసుంటాం. నువ్వేం దిగులు పడకు, ఈ జన్మలో కలిసి దాన్ని చరిత్రగా మార్చేద్దాం.
సరే, ఈ బండల్లో ఇంకెక్కడైనా రాసుందేమో వెళ్ళి చూద్దామా?
చూద్దామే. రండి రండి.
బాస్
పో పో పోరా పోరా. రారా ఎరా నీ అబ్బా.
తోసేస్తావు
తప్పుగా రాయడమే కాకుండా హార్ట్కి బదులుగా కిడ్నీ ఇంగిస్తావా?
కిడ్నీ ఇలాగ ఉంటుందా? అది ఒక్క నిమిషం మార్చేస్తా.
అటు కాదురా, ఇటు.
ఈ
కదా.
ఇక్కడ ఇంకెవరో ఉన్నట్టు నాకు అనిపిస్తోంది.
అనిపిస్తోందా? అనిపిస్తుందా? అదేం లేదు బాను, పోయిన జన్మలో మన ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ చాలా మంది లవర్స్ ఉండేవారు. ఆ జ్ఞాపకాలే నీకు వస్తున్నాయి.
ఆహా.
ఇంకో చోటుకు వెళ్ళి చూద్దామా? పద. అమ్మయ్యా. రే బండిని పైకి తీసుకురండి.
ఏంటి పైకి తీసుకురావాలా? రే రే ఎత్తండి రా. రే రే నన్ను కదరా, నన్ను కదరా. బండరాయిని బండరాయిని ఎత్తండి.
రా. నువ్వు ఇలా దడేల్మని తిరుక్కు, నా గుండె దడదడాన్ని కొట్టుకుంటూ ఉంది.
గట్టిగా పట్టుకో, చాలా వెయిట్ గా ఉంది. వాడిని వచ్చేయమందమా?
చెప్పుతో కొడతాడు.
బాను, నువ్వు కోఆపరేట్ చేస్తేనే కదా పూర్వజన్మ జ్ఞాపకాలు తెప్పించగలను. ప్లీజ్. ఏం బాను, ఈ కవితని చదివాక నీకేమైనా గుర్తొస్తుందా? పోనీ పోయిన జన్మలో మనం ఏం చేసామో అది ఈ జన్మలో చేస్తే నీకు తప్పకుండా గుర్తొస్తుందిగా.
ఏం చేసాం?
నేను నీ చేయి పట్టుకోగా, నువ్వు నా కళ్ళలోకి చూడగా, ఆ నువ్వు అలా ఈ బండ మీద వాలగా, నేను నీ మీద వాలగా.
అలాగే బండ మా మీద వాలగా మేము నలిగి చావడానక. ఎరా నువ్వు లవ్ చేయడానికి మేం చావాలా?
ఎవరో మాట్లాడినట్టుంది.
ఉంది కదా, ఉంది కదా బాను, నీకు పూర్వజన్మ జ్ఞాపకాలు అన్నీ వచ్చేసినట్టే.
సరే, రాళ్ల మీద మాత్రమే రాసామా?
షిప్లో కూడా.
షిప్పా?
పోయిన జన్మలో ఇద్దరం కలిసి అండమాన్ వెళ్ళినప్పుడు షిప్లో ఇద్దరి పేర్లు రాసి పెట్టాం.
అయ్యయ్యో, ఈడు కొంప తీసి షిప్ చేయమంటాడా? పోరా.
బాను, ఇప్పటికైనా చెప్పింది నమ్ముతున్నావుగా?
ఒక ట్వంటీ పర్సెంట్ నమ్ముతున్నాను, కానీ మీరు బ్రాహ్మణ అబ్బాయి సీను అంటే నమ్మలేకపోతున్నాను.
బాను, నేను నిజంగానే బ్రాహ్మణ అబ్బాయి సీనునే. నన్ను నమ్ము నమ్ము. నీకు హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాతే నన్ను లవ్ చేయి బాను. వెళ్దామా? రా.
తలంకు తక్క తదింగిన తో తా హత జం తరి తా జం తరి చక తరి తై జం తరి తక జం తరి త.
ఏంటి అక్కడ అందరూ డాన్స్ చేస్తుంటే నువ్వు ఇక్కడ డల్గా కూర్చున్నావు? నువ్వు వెళ్ళవా?
లేదు, నెక్స్ట్ వీక్ రాబోయే కల్చరల్స్లో వెస్టర్న్ చేద్దాం అనుకున్నాను.
సరే
ఇప్పుడు భరతనాట్యం మాత్రమే చేయాలని స్ట్రిక్ట్గా చెప్పేశారు.
అయితే
నాకు భరతనాట్యం తెలీదు.
ఏంటి నీకు భరతనాట్యం తెలీదా? జోక్ చేస్తున్నావా? నువ్వు ఎంత పెద్ద భరతనాట్యం డాన్సరో చెప్పనా?
ఎప్పుడు?
పోయిన జన్మలో నువ్వు డాన్స్ చేస్తే ఊరు మొత్తం చూసేది, కానీ నువ్వు నన్ను మాత్రమే చూసేదానివి. మన లవ్ కూడా అలాగే మొదలైంది. కానీ అప్పుడు కూడా మీ మాస్టర్ వల్ల ఒక ప్రాబ్లం.
ఏ మాస్టర్ నన్ను ప్రేమించారా?
నన్ను ప్రేమించారు.
అయ్యే,
ఆ నువ్వు అనుకునేలా మగ మాస్టర్ కాదు, అందమైన ఆడ మాస్టర్. అవును బాను, ఒకవైపు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, మరోవైపు మాస్టర్ లవ్ చేస్తున్నారు. ఇలా ఉన్నప్పుడు ఒక రోజు
తక తజొన్న తక జొన్న తక దిన్.
తత తటి తజొన్ను తత జొన్ను తదిమి తత దిమి తకిట తరగడ తరగడదాం. డింగ్ డింగ్ డ తొంకు తక్ డింగ్ డింగ్ డ తొం తది కిట తొం త.
మాస్టర్, ఇదిగోండి మీ అందెలు.
అవి అందెలు కాదు, నా మనసులోని ఆశలు.
మాస్టర్ ఏమంటున్నారు?
ఈ రోజు నా మనస్సు విప్పి నీతో ఒక్క నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను. నాట్యమే నా శ్వాస, నాట్యమే నా హృదయ సవ్వడి. గజ్జెలంటేనే ఇష్టపడే నన్ను నిన్ను ఇష్టపడేలా చేసావు కదరా సీను.
బుర్రకెక్కలేదే.
బడుద్దాయ్ బడుద్దాయ్, ఇంకా నీ బుర్రకెక్కలేదా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నాకు సిగ్గుగా ఉంది.
మాస్టర్,
ఏంటి సీను?
నేను మిమ్మల్ని మాస్టర్ గానే భావించాను, ఎప్పుడు ప్రేమించలేదు.
సీను, ఆ రోజు నేను ఆడినప్పుడు నా నాట్యం నచ్చిందని చెప్పావే, నేను నడిచొచ్చేటప్పుడు నా నడక నచ్చిందని చెప్పావే.
మాస్టర్, అన్నీ నచ్చాయని చెప్పాను, కానీ ఎప్పుడైనా మీరు నచ్చారని చెప్పానా?
సీను, నువ్వనేది నాకు బొత్తిగా అర్థం కావట్లేదురా.
మాస్టర్, నేను మిమ్మల్ని ప్రేమించలేను, ఎందుకంటే నేను మీ స్టూడెంట్ బానుని ప్రేమిస్తున్నాను.
బాను, నాట్య విద్యను నా దగ్గర నేర్చుకుని గురుదక్షిణ వాడికిచ్చావు. నువ్వు చేసేది గురుద్రోహం.
మాస్టర్, ముద్దురు బెండకాయలా ఉన్నారు. మీరు లేత బెండకాయని ఇష్టపడతారని నాకెలా తెలుసు? ఏదో గంతకు తగ్గ బొంతని చూసుకుంటారని అనుకున్నాను.
సీను నాకు దక్కకపోతే చచ్చిపోతాను.
అయితే మరి ఆ రోజు తబ్లా మాస్టర్తో తనిగా రూమ్ లో ఏం చేశారు?
నేను అక్కడ తబలా నేర్చుకున్నాను.
ఒరే తబలా నేర్పుంటావులే.
పోయిన వారం ఫ్లూట్ మాస్టర్తో ఫుల్ టైం ఏం చేశారు?
నేను ఫ్లూట్ నేర్చుకున్నాను.
ఇలా మాయ మాటలతో అన్ని విద్యలు నేర్చుకున్నారు.
బాను, నోరు ముయ్. ఇందాక నుంచి చూస్తున్నాను ఓవర్గా మాట్లాడుతున్నావు. సీను, తను ఇష్టపడ్డానికి వెయ్యి కారణాలు ఉండొచ్చు, నన్ను ఇష్టపడకపోవడానికి ఒక్క కారణం చెప్పు చూద్దాం.
అది మీరు మగాడ్లా ఉన్నారు.
సీను,
ఈ జన్మలో కలవలేకపోయాను, వచ్చే జన్మలో నేను దక్కించుకోకుండా వదిలిపెట్టను. Love you Seenu.
ఏంటి
ఇద్దరు ప్రేమించారంటే అంత అందగాడివా నువ్వు?
ఏంటి అలా అడిగావు? ఈ జన్మలోనే నేను నలుపు, పోయిన జన్మలో మహేష్ కలరు.
పోయిన జన్మలో పుట్టిన నువ్వు పుట్టావు, నేను పుట్టాను.
అవును.
అయితే మరి
అయితే మరి
ఆ మాస్టర్ కూడా పుట్టుండాలిగా.
చచ్చాను. కరెక్టే, ఆవిడ పుట్టుండాలి.
మరైతే ఆ మాస్టర్ని
ఆ మాస్టర్ని మీట్ అవ్వాలి అంతే కదా?
ఎంత ఖర్చైనా పర్వాలేదు, నాకు త్వరగా బెయిల్ రావాలి. అడ్వకేట్ని ఫాస్ట్గా మూవ్ చేయమని. లేట్ అవగా అవగా.
ఎవరా సెల్ ఫోన్? ఎవరా? జైలుకొస్తే మారుతావనుకుంటే ఇక్కడికొచ్చినా బుద్ధి చూపిస్తావా? నీకొక వారం కాదు, ఒక సంవత్సరమైనా బెయిల్ రానివ్వనరా. ఈ సెల్ ఫోన్ మ్యాటర్తో నిన్ను జైలు బయటికి వెళ్ళకుండా చేస్తాను రా. ఏయ్, ఇక్కడ తీసుకెళ్లి సింగిల్ సెల్ పడేయండి. అచ్చు ఉప్పేయండి రా. నువ్వు సెల్ వదిలి బయటికి ఎలా వచ్చావురా?
నా సెల్ ఫోన్ ఇవ్వరా?
జైలుకొచ్చి సెల్ ఫోన్ మాట్లాడటమే తప్పు, దాన్ని తిరిగిమ్మని అడుగుతావా?
నా సెల్ ఫోన్ ఇవ్వరా? త్వరగా ఇవ్వో. నాకు సొంతమైన వస్తువుని ఎవడైనా నా దగ్గర నుంచి తీసుకుంటే వాడిని చంపైనా సరే నా వస్తువుని మళ్ళీ నా సొంతం చేసుకుంటాను.